మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రాజుల మొదటి గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నోట్ చేసుకోండి. రాజుల మొదటి గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం, First Kings chapter 6 verse 12. 12లో 4th line underline చేసుకోండి. నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. ఆ వర్డ్ అంతా నేను చదువుతున్నాను, మీరు కూడా చదవండి, మీకు కరెక్ట్గా దాని మీనింగ్ అర్థమవుతుంది. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని ఎడల నీ తండ్రి అయిన దావీదుతో, అండర్లైన్ చేసుకోండి, నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఈరోజు ప్రత్యేకమైన వాగ్దానం ఏంటంటే, ఇక్కడ సందర్భము దేవుడు మాట్లాడుతున్న గొప్ప మాట, నీ తండ్రి దావీదుకి నేను మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం నిన్ను బ్లెస్ చేస్తున్నాను. బాగా గమనించండి, బ్లెస్సింగ్స్ అంతా మనం ఫస్ట్ నుంచి చూస్తే మన తండ్రులకి ఏం కలిగి ఉందో ఆ వాగ్దానం మనకు నెరవేరుతుంది అనమాట. మనకున్న వాగ్దానం మన బిడ్డలకు నెరవేరుస్తాడు ఆయన. అబ్రహాముని ఎగ్జాంపుల్ మనం చూస్తే, నీ సంతానమును ఇసుగురేణుల వల్లే చేస్తానన్నాడు, కానీ నిన్ను ఇసుగురేణుల వల్లే చేస్తాననలేదు. ఓకే, బాగా ఆలోచన చేయండి. అబ్రహాము ఆశీర్వాదము వాగ్దానాలన్నీ ఇస్సాకు జీవితంలో నెరవేర్పు చూస్తున్నాం. ఇస్సాకు ఆశీర్వాదములన్నీ కూడా మళ్ళా యాకోబు జీవితంలో చూస్తున్నాం. ఇశ్రాయేలీలు ఈ రోజు వరకు చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆశీర్వాదాలు మనం చూస్తే దావీదుకి దేవుడు ఎంతో ఇచ్చాడు, బ్లెస్ చేశాడు. కానీ దావీదుకి చెప్పినన్ని కూడా చాలా విషయాలు సొలొమోను జీవితంలో దేవుడు నెరవేర్చాడు. ఈరోజు వాగ్దానం ఏంటంటే, మరి నీ తండ్రికి దేవుడు చెప్పిన మాట, నీ తల్లికి దేవుడు చెప్పిన మాట నీ జీవితంలో నీ పక్షముగా దేవుడు నెరవేరుస్తున్నాడు. నిన్ను ప్రేమించిన నీ తండ్రి, నీ తల్లి, నా బిడ్డ ఆశీర్వాదంగా ఉంటుంది.